ప్రియతమ ముఖ్యమంత్రి ఏ రాష్ట్రంలో కూడా మామిడి రైతులకి సబ్సిడీ ఇచ్చిన దాఖలాలు లేదు. అయితే ఆంధ్ర రాష్ట్రం మరియు మన చిత్తూరు జిల్లాలో మామిడి రైతులు ఎక్కువ, పక్క రాష్ట్రాల్లో నాలుగైదు రూపాయలే ఇస్తున్నారని తెలుసుకొని రైతులందరూ కూడా ముఖ్యమంత్రి గారిని కలిసిన తక్షణం నాలుగు రూపాయల సబ్సిడీ ఇవ్వడం కూడా జరిగింది. అంటే ఎక్కడా జరగనిది మన ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది. ఎంత లోటు బడ్జెట్ ఉన్నా కూడా చెప్పిన మాట ప్రకారం మా కూటమి ప్రభుత్వం, మా ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu నాయుడు గారు రైతులకి నాలుగు రూపాయల సబ్సిడీ మరియు ఏడు వేల రూపాయలు కూడా మొన్ననే వారి ఖాతాలో జమ చేయడం జరిగింది. అందుకుగాను రైతులు సంతోషాన్ని ఎందుకు వ్యక్తం చేస్తున్నారంటే, ఈ ప్రభుత్వం వస్తానే పొలం పిలుస్తుంది అంటూ అధికారులు రైతుల దగ్గరికి వెళ్ళి పొలాల్లో గుంతలు తవ్వించడం కానీ, అలాగే వారికి ఏ పంటలు పండితే బాగుంటుందని పొలాన్ని పరీక్షించి కూడా ఒక రిపోర్ట్ ఇచ్చి ఏవి పండిస్తే రైతులకు అనుకూలమో కూడా చెప్పే ప్రభుత్వం మన తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. ముఖ్యంగా ఈరోజు నాకు మా నియోజకవర్గం అర్బన్లో ఉన్న, రూరల్లో ఉన్న రైతులందరూ కూడా పెద్ద సంఖ్యలో దాదాపు మూడు నాలుగు వందల ట్రాక్టర్లో వారి యొక్క సంఘీభావాన్ని మా ముఖ్య